है सर।
ठीक है राइट. आप क्या है, आप बच्ची के वालिदा आप?
हाँ सर।
अच्छी बात, ठीक है. आपका नाम क्या, बच्ची का नाम क्या, आपके वालिद साहब का नाम क्या, बच्ची के किसी का नाम मैं नहीं लिया, ओके?
अच्छी बात सर।
ठीक है, चलिए, अस्सलाम वालेकुम। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। जय हिंद ఫ్రెండ్స్. సొసైటీలో కొన్ని కొన్ని అంశాలు, కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు వాటిపై స్పందించడానికి నోరు సైతం కూడాను రాదు. ఇటువంటి ఇష్యూస్ డిస్కస్ చేయాలన్నా కానీ, వీటి గురించి మాట్లాడాలన్నా కానీ ఒళ్ళంతా జల్లరించిపోతుంది, గూమ్స్ బంప్స్ వచ్చేస్తాయి. అత్యంత దారుణమైనటువంటి సంఘటన మన ఆంధ్ర రాష్ట్రంలో నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ కాన్స్టిట్యున్సీ చాగలమర్రి మండలము మరియు అదేవిధంగా చిన్న ఉంగలి గ్రామంలో రాఘవేంద్ర స్కూల్లో ఒక 5 సంవత్సరాల చిన్నారి, 5 సంవత్సరాలండి, మన అందరికీ పిల్లలు ఉన్నారు, 5 సంవత్సరాల చిన్నారి. ఈ చిన్నారికి జరిగినటువంటి అఘాయిత్యం అదే స్కూల్లో ఉన్నటువంటి 10వ తరగతి విద్యార్థులు ధనుష్ కుమార్ రెడ్డి మరియు ఆంజనేయ వీళ్ళిద్దరూ కలిసి ఆ పాపని అరౌండ్ 3:30 స్కూల్ వదిలేసే టయానికి 3:30కి ఆ అమ్మాయిని బాత్రూంలోకి తీసుకెళ్ళి, నేను చెప్పలేను, ఇంకా మీరు అర్థం చేసుకోండి, అత్యంత దారుణం. అంటే ఆ మాటలు కూడా నేను నా నోటి ద్వారా చెప్పడానికి కూడాను నాకు మనసు ఒప్పుకోవట్లేదు. ఇటువంటి దారుణమైనటువంటి సంఘటన జరిగిన తర్వాత ఆ తల్లి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత 4:30 సమయంలో ఆ పాపని స్నానం చేస్తుంటే ఆ ప్రైవేట్ పార్ట్ దగ్గర మొత్తం కమిలిపోయి ఉంటే ఏంటా అని చెప్పేసి కనుక్కుంటే ఆ దుర్మార్గులు ఎవరో అన్నయ్యలు ఇలా ఈ రకంగా తీసుకెళ్లారు అని చెప్పేసి ఆ పాప చెప్తుంది. ఇది జరిగింది 12వ తారీఖు అండి. 12/11/2024న మధ్యాహ్నం 3:30 గంటలకు స్కూల్లో జరుగుతుంది. 4:30 గంటకి వాళ్ళ పాప చూస్తుంది. కానీ అధికారుల యొక్క నిర్లక్ష్యం ఎంత దారుణంగా, అధికారుల యొక్క నిర్లక్ష్యం అంటే 16/11/2024న ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. ఈ 4 రోజులు ఏం జరిగింది, ఎందుకని చెప్పేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఆ రాఘవేంద్ర స్కూల్కి సంబంధించినటువంటి సుదర్శన్ రెడ్డి కరస్పాండెంట్గా ఉంటే కనుక హెడ్ మాస్టర్గా రమాదేవి గారు ఉన్నారు. ఏ రమాదేవి గారు మీకు పిల్లలు లేరా, లేకపోతే సుదర్శన్ రెడ్డి గారు మీకు పిల్లలు లేరా? ఇటువంటి దారుణం జరిగిందంటే ఏం లేదు, చీ పోండి ఇక్కడ నుంచి అని చెప్పేసి మీరు జస్ట్ కనీసం కనికరం కూడా లేకుండా, మానవతా దృక్పథం కూడా చూడకుండా ఈ విధంగా ఆ అమ్మాయి పక్కన. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక అల్టిమేట్గా అయితే ఎఫ్ఐఆర్ అవుతుంది. FIR number 139/2024 16వ తారీఖున జరుగుతుంది. 5M read with 621 of POCSO section act ఏదైతే ఉందో 2012 పరంగా కేసు అయితే నమోదు చేయడం జరుగుతుంది. కానీ ఇంత దారుణం జరిగిన తర్వాత చిన్న పిల్లలకి మొన్నే జరిగినటువంటి ఏదైతే చిల్డ్రన్స్ డే రోజున ఉందో ఆ రోజున నేను ఒక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి కొంతమంది విద్యార్థులు వచ్చి కొన్ని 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 ఇటువంటి పనులు జరుగుతున్నప్పుడు మనం ఏ రకంగా రియాక్ట్ కావాలి ఏంటి అని చెప్పేసి అక్కడ కొంతమంది చెప్తుంటే కనుక అదే మనం వినలేకపోయాము. అంటే వాళ్ళకి అవేర్నెస్ కల్పించడానికి గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ, కానీ ఇంత దారుణమైనటువంటి సంఘటన కరెక్ట్గా చిల్డ్రన్స్ డేకి 2 రోజుల ముందు జరిగితే దాని మీద కనీసం మనం పిల్లల యొక్క హక్కుల గురించి, లేకపోతే పిల్లలకి ఏమన్నా జాతి, మతం, కులం ఇలాంటిది ఏమైనా ఉంటుందా? పిల్లలందరూ సమానమే కదా, ఎవరి పిల్లలైనా కూడా. కానీ మరి ఇది ఇటువంటి ఇష్యూపై ఎందుకని చెప్పేసి అధికారులు సరిగ్గా కలెక్టర్ గారు కనీసం వెళ్ళి పరామర్శించరు, ఎస్పీ గారు వెళ్ళి పరామర్శించరు. ఆ స్కూల్కి ఏదైతే యాజమాన్యం ఉందో ఆ యాజమాన్యంపై ఎటువంటి చర్యలు తీసుకోరు, ఆ స్కూల్పై ఎటువంటి చర్యలు తీసుకోరు. ఆ స్కూల్కి ఏ విధంగా దానికి ఉన్నటువంటి ఏదైతే రైట్స్ ఉన్నాయో, దానికి ఉన్నటువంటి అక్రిడేషన్ కానివ్వండి, లేకపోతే ఏదైతే ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి ఇవి ఉన్నాయో వాటన్నిటిని కూడా క్యాన్సిల్ చేయాలి. అప్పుడు మాత్రం ఇటువంటి వాళ్ళకి కనీసం ఒక ఇదనేది రాదు. వీళ్ళ తల్లి నాకు ఫోన్ చేసి బాధపడుతూ ఈరోజు నా వరకు, నేనున్నది ఎక్కడ విజయవాడలో, ఇంత దూరం నా దగ్గరికి వచ్చిందంటే ఇక్కడ అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి మా గౌరవ శాసనసభ్యురాలు ఆవిడ దృష్టికి బహుశా వెళ్ళి ఉండకపోవచ్చు. ఖచ్చితంగా ఈ విషయాన్ని ఆవిడ దృష్టిలో కూడాను తీసుకెళ్లే ప్రయత్నం నేను కూడా చేస్తాను. కానీ ఇది జరగడం అనేది అత్యంత దారుణం. ఈ అంశంపై ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు స్పందిస్తారు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఆ వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించేంత వరకు ఆవిడ ఒక్క అడుగు కూడా వెనక్కి వేయదని చెప్పి నాకు తెలుసు. ఒక్కసారి మనం ఏదైతే ఈ అంశం ఉందో ఈ అంశాన్ని అధికారుల దృష్టికి, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా స్పష్టంగా ఆడపిల్లలపై జరుగుతున్నటువంటి ఇటువంటి అఘాయిత్యాలకు వ్యతిరేకంగా నేను ఖచ్చితంగా గళం విప్పుతామని చెప్పేసి చెప్తున్నారు. ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్గా నారా లోకేష్ గారు ఉన్నారు.
మీరు కాల్ చేస్తున్న నంబర్.
నారా లోకేష్ గారు కూడాను ఈ అంశంపై త్వరితగతంగా స్పందించి ఎవరైతే ఆ కరస్పాండెంట్ ఉన్నారో, దాని తర్వాత ఎవరైతే హెచ్ఎం ఉన్నారో, దాని తర్వాత ఆ స్కూల్ యాజమాన్యం మొత్తం అందరిపై కూడాను కేసులు నమోదు చేసి ఇంకొక తల్లికి ఈ విధంగా జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా వీరికి ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తుంది.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
ఇది ఇక్కడ జరిగిందని చెప్పేసి కాదండి, ఎవరికైనా కానీ ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా మనం స్పందించి తీరాలి. వాళ్ళ తల్లి గారు ఇందాక మాట్లాడినప్పుడు ఖచ్చితంగా నేను ఫోన్లో మాట్లాడతాను అని చెప్పేసి కూడా ఆవిడ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియో మాట్లాడేటప్పుడు తనతో కూడాను ఒకసారి మాట్లాడే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఒకవేళ మనకి ఆవిడ అందుబాటులోకి వస్తే కనుక ఖచ్చితంగా మనం మాట్లాడేందుకు ప్రయత్నం చేద్దాం ఇన్షాల్లా.
మీరు డయల్ చేస్తున్న నంబర్. మీరు డయల్ చేస్తున్న.
హలో, అస్సలాము అలైకుం.
वालेकुम अस्सलाम।
क्या माँ, मैं अब आपका वीडियो जो है बात कर रहा हूँ मैं वीडियो में, आप भी आपकी आवाज़ भी जो है जाती, तो क्या हुआ माँ, क्या ये इश्यू है असल ये आप क्या चाहते हैं?
हाँ।
नहीं सर, हमारी बच्ची को चला है सर नुकसान और दूसरी बच्ची को चलना नहीं कर को समझते हैं सर।
बेशक। और ये केस तो रजिस्टर हो गया ना, अब आप क्या चाहते हैं और क्या चाहते हैं आप?
स्कूल को सीज करना सर, मैं केस चलता है तो स्कूल रनिंग में है। हाँ, स्कूल को सीज करे नहीं।
केस रजिस्टर हो गया और उन दोनों को अंदर कर दिया ना, उन दोनों को भी?
हाँ, अंदर है कर को टॉक आता है, फिर भी रिलीज में है करके बोलते हैं, कैसा है कि।
अच्छी बात, ठीक है। मैं इंशाल्लाह मैं गवर्नमेंट का इंशाल्लाह बाबू साहब और हमारे सीएम साहब और हमारे लोकेश साहब ज़रूर आपको जो है इंशाल्लाह मदद करेंगे इस मामले में, आप बेफिक्र रहिए इंशाल्लाह।
हाँ, अच्छा सर।
ठीक है राइट। आप क्या है, आप बच्ची के वालिदा आप?
हाँ सर।
अच्छी बात, ठीक है। आपका नाम क्या, बच्ची का नाम क्या, आपके वालिद साहब का नाम क्या, बच्ची के किसी का नाम मैं नहीं लिया, ओके?
हाँ, अच्छी बात सर।
ठीक है माँ, चलिए, अस्सलाम वालेकुम। कहाँ है आपका एरिया, कहाँ है?
ये నంద్యాల డిస్ట్రిక్ట్ చాగలమర్రి మండల్ చిన్నవంగలి గ్రామం।
आलगड्डा कॉन्स्टिट्यूंसी आता?
हाँ सर।
अच्छी बात।
ఆలగడ్డ కాన్స్టిట్యూన్సీ।
अच्छी बात, ठीक है माँ साहब, जज़ाकल्लाह, अस्सलाम वालेकुम।
अच्छा।
ఇది సోదరులారా, మేము ఇప్పటిదాకా మాట్లాడింది, ఫోన్లో మాట్లాడింది ఆ పాప యొక్క తల్లిగారు. ఈ అంశంపై ఖచ్చితంగా ఇమీడియట్గా త్వరితగతంగా స్పందించాలి, కఠినాది కఠినంగా దీనిపై చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్.